జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో గత నెల రోజుల నుండి శ్రావణ మాసం విశేష కార్యక్రమాలు, విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు, అలాగే హోమము మరియు మంగళ గౌరీ వ్రతాలు, అలాగే వరలక్ష్మి వ్రతాలు కూడా కోరుట్ల అష్టలక్ష్మి దేవాలయం ఆధ్వర్యంలో అంగరంగ వైభవోపేతంగా జరిగాయండి. ఇక్కడికి ఎవరైతే శ్రీమన్నారాయణుని అష్టలక్ష్మీ దేవతలను దర్శించడానికి ఇక్కడికి ఎవరైతే విచ్చేస్తారో వారికి సకల పాపాలు తొలగి పుణ్యము, ముక్తి, మోక్షము సిద్ధించే దేవాలయం కోరుట్లలో ఏదైనా ఉంది అంటే కేవలం శ్రీ అష్టలక్ష్మి దేవాలయం అండి. శ్రీమన్నారాయణుని నామస్మరణ చెయ్యాలంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. ఎందుకంటే అందరికీ దేవుడు మాట్లాడడానికి కంఠమిచ్చాడండి, కానీ అందులో కొందరు మాత్రమే నామస్మరణ చేసేటువంటి మహత్తర భాగ్యాన్ని పొందుతారండి. ప్రతి వారు అనుకుంటారండి 20-30 సంవత్సరాలే కదా, ఇప్పుడేమిటండి దైవనామస్మరణ అని. 20-30లో దైవనామస్మరణ చేసే భాగ్యం మీకు లేదండి. అంత్యదశలో మీకు శ్రీమన్నారాయణుని నామస్మరణ చేసే భాగ్యం దొరకదండి. అంత్యదశలో శ్రీమన్నారాయణుని నామస్మరణ చేస్తే ముక్తి మోక్షం కలుగుతుందనేది శాస్త్రవచనం అండి. అలాంటి నామస్మరణ నిత్యం చేస్తే ఎంత ఆనందం, ఎంతటి అదృష్టం, ఎంతటి సంతోషం దొరుకుతుందో మీరే ఆలోచించండి. అలాంటి నామస్మరణ నిత్యం చేద్దాం. ఆ గోవిందుని నామస్మరణ ఎవరైతే చేస్తారో ముక్తి మోక్షాన్ని పొందుతారండి. అలాంటి నామస్మరణ అందరూ చెయ్యాలి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ నామస్మరణ పలకడం అనేది చాలా పుణ్యప్రదమండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే, ఆ స్వామి అనుగ్రహం ఉంటే మాత్రమే నామస్మరణ చేసేటువంటి మహత్తర భాగ్యం దొరుకుతుందండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని స్వంతం చేసుకున్న వారందరూ కూడా ఏదో జన్మల స్వామివారి అనుగ్రహాన్ని పొందినవారండి. అలాంటి అనుగ్రహాన్ని మనం నిత్యం నామస్మరణ చేస్తూ ముక్తి మోక్షాన్ని పొందడంతో పాటుగా ఆ శ్రీమన్నారాయణుని దివ్య మంగళాశాసనాలు కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రతి వారికి అందాలనే సత్సంకల్పంతో ఇలాంటి దేవాలయాల సందర్శన చేయడం, ఇలాంటి ఆలయ విశేషాలు విశిష్టత తెలియజేయడం, అలాగే సనాతన ధర్మాన్ని రక్షించే విధంగా ప్రోత్సహించడం అనేది మా ఛానల్ ప్రత్యేకత అండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ. గత నెల రోజులుగా శ్రావణ మాస మహోత్సవాలు అష్టలక్ష్మి దేవాలయంలో ఘనంగా నిర్వహించారండి. ఈ రోజుతోటి, ఈ శుక్రవారంతో శ్రావణ మాసం పరిసమాప్తమండి. ఇలాంటి దేవాలయాల్లో నిత్య నామస్మరణ చేయాలన్నా, స్వామివారికి నిత్య పూజ కైంకర్యాలు నిర్వహించాలన్నా కూడా వారికి ఎన్నో జన్మల పుణ్య ఫలితము, ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నటువంటి మహత్తర భాగ్యము, దైవానుగ్రహం దొరికితే మాత్రమే సాధ్యమండి. వారు చేస్తున్న ఈ నిరంతర సేవ దేనికోసమంటే భక్తులందరూ బాగుండాలి, అందులో మేముండాలని కోరుకునేది ఎవరైనా ఉన్నారు అంటే కేవలం ఆలయాల్లో అర్చన చేస్తూ నిరంతరం భక్తులను రక్షించే విధంగా సహాయ సహకారాలు అందిస్తూ నిత్యం నామస్మరణ చేస్తూ ఉన్నటువంటి పూజారులండి. అలాంటి పూజారులకు మా కోరుట్ల ప్రజలే కాకుండా ఇక్కడికి విచ్చేస్తూ దర్శనానికి విచ్చేస్తున్న అశేష భక్త జనులందరి తరపున కూడా మా Ravinder Bhakthi Videos తరపున వారికి ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు కోసం మీరు చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలు ఆ శ్రీమన్నారాయణుని దివ్య మంగళాశాసనాలు సదా మీకు మీ ఇంటిల్లి పాద రక్షిస్తూ ఉండాలని, అలాగే ఆ నారాయణుని మంగళాశాసనాలతో పాటుగా మా Ravinder Bhakthi Videos YouTube చూస్తూ ఇక్కడికి విచ్చేస్తున్న భక్తజన బాంధవులందరికీ కూడా మీ మంగళాశాసనాలు ఉండాలని మా Ravinder Bhakthi Videos ద్వారా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కూర్చోండి నాన్న, కూర్చోండి నాన్న, కూర్చోండి. లక్ష్మీజన సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్తు శ్రీ అస్తన కస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరి కర్దమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్యై పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
జై శ్రీమన్నారాయణ.
గోవింద లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్రపౌత్రం ధనం ధాన్యం వస్త్యాశ్రయం ప్రజానాం భవతి మాత ఆయుష్మంతం కరోతు మాం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
జై శ్రీమన్నారాయణ. గత నెల రోజులుగా శ్రావణ మాసం శుభ సందర్భాన్ని పురస్కరించుకొని కోరుట్లలో అంగరంగ వైభవోపేతంగా శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో నిత్య సంకీర్తనలు, నిత్య నామస్మరణ, విశేష పూజలు, అభిషేక అర్చనలు, మంగళగౌరి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు ఇలాంటి విశేషమైన విశిష్టమైన అత్యంత పుణ్యప్రదమైనటువంటి మహత్తర కార్యక్రమాలు శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించడం అనేది చాలా పూర్వజన్మ సుకృతమండి. ఇక్కడ ఆలయాలలో నిత్యం సేవ చేస్తున్నవారు, అలాగే నిత్య ధూపదీప నైవేద్యాలు చేస్తున్నటువంటి ఆలయ అర్చకులకు కూడా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లోక సమస్త కోసం మీరు చేస్తున్న నిర్విరామమైనటువంటి ఆలయ సేవా కార్యక్రమాలు సదా అందరినీ రక్షిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా మా Ravinder Bhakthi Videos YouTube channel ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం చేయడం వల్లనే గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ సురక్షితంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటారండి. ఎందుకంటే ఎక్కడైతే దైవనామ సంకీర్తన జరుగుతుందో, ఎక్కడైతే దేవాలయాలని మనం సందర్శిస్తామో ఆ ప్రాంతాలల్లా మొత్తం శ్రీమన్నారాయణుడు నిత్యం తిరుగుతూ ఉంటాడండి. అందుకనే చెప్తుంటారు పెద్దలు, అమ్మ ఇంట్లో నామస్మరణ చేయండి అని. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో నామస్మరణ అనేది చాలా తక్కువైందండి. ఇంట్లో భగవన్ నామస్మరణ ఎవరైతే చేస్తారో వారి పిల్లలకు భగవంతుని నామము ఎవరైతే పెట్టుకుంటారో వారికి సకల అభిష్టాలు సకల కోరికలు నెరవేరుతాయండి. మీరు అడుగుతూ ఉంటారండి, ఇవి పెడితే అమ్మ అనుగ్రహిస్తుందా అని చిన్న సందేహం. లక్ష్మీదేవి అని మీరు పేరు పెట్టుకోవాలన్నా, లక్ష్మీదేవి అనే నామం పలకాలన్నా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. అమ్మ అని పిలిస్తే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా నేనున్నాను అంటూ భక్తులను అనుగ్రహించడానికి నిరంతరం లేచి నిలుచుండి ఉండే అమ్మ ఎవరైనా ఉన్నారంటే సాక్షాత్ అష్టలక్ష్మి దేవతలండి. అందుకనే మీ పిల్లలకు భక్తికి సంబంధించిన దైవనామాలు పెట్టండి. దైవనామం పెట్టడం వల్ల అమ్మా లక్ష్మి ఎక్కడున్నావు, ఒక్కసారి వస్తావా అమ్మా అని అంటారు. అప్పుడు మీ బిడ్డని కాదండి పిలవడం, సాక్షాత్ అమ్మ స్వరూపాన్ని పిలుస్తున్నారండి మీరు. అలాంటి వాళ్లకు పుణ్యము, పురుషార్థము, ముక్తి, మోక్షము సిద్ధిస్తుందండి. ఇదేదో నేను చెప్పడం కాదండి, శాస్త్రాల్లో ఉన్నది మట్టుకే నేను చెప్తున్నాను. నేను సన్నిధానంలో మాట్లాడేది నేను కాదండి, ఆ శ్రీమన్నారాయణుడు ఏదైనా చెప్పించాలి అనుకుంటే మట్టుకే మన నోట్లో నుంచి మాట వెళ్తుందండి. ఎందుకంటే ప్రతి వారికి నామం పలికే భాగ్యం ఉందండి. ఎందరూ నామస్మరణ చేస్తున్నారనే భాగ్యము ఆ భగవంతుని అనుగ్రహం అండి. అలాంటి అనుగ్రహాన్ని మీరందరూ కూడా నిత్య నామస్మరణ చేస్తూ ఆదిలోనే కాదండి, అంత్యదశలో కూడా నామస్మరణ చేసేటువంటి మహత్తర భాగ్యం మనకు కలుగుతుందండి. ఎవరైతే నామ సంకీర్తన చేస్తారో, భగవన్నామం పలుకుతారో వారికి ముక్తి మోక్షం సిద్ధిస్తుంది. ఇది కేవలం నా మాటలు కాదండి, శాస్త్రవచనం అండి. జై శ్రీమన్నారాయణ.
రమారమణ గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
సాధించాలనే విషయాన్ని అందరికీ.